ఈరోజైతే వీడియో చేయడానికి చిట్టి ముత్యాల రైస్ లేవండి, అలాగే పుట్టగొడుగులు కూడా లేవు. చాలామంది అడుగుతున్నారు మష్రూమ్ కర్రీ చేయండి అక్క అని, అందుకనే ఇద్దరం కలిసి వెళ్తున్నాము. రాపో వేసిరాపో గేటు ఎవరేస్తారు అదనమాట.
డబ్బులు తెచ్చుకున్నా
ఎక్కుతున్నాగా. జీడిపప్పు లేదా ఇంట్లో? బాగున్నాయా?
పడిపోతున్నాయినా.
అరకిలో, అరకిలోనా? 550యా? తీసుకుందామా? బాగున్నాయా?
బాగున్నాయి.
సరే.
నువ్వు పిస్తా
ఏది ఎంతంట ఇది? ఎంతంట?
ఆల్మండ్ ఫ్రిడ్జ్ ఉంది కదా, తీసుకో. దాంట్లో పడేస్తే అవే వస్తాయి. పిస్తా చూడు, నేను అడగబెట్టింది.
బాగున్నాయా? 400 గ్రాములు ఎంత? 450యా? తీసుకుంటావా ఇప్పుడు అది కూడా ఒకటి?
తీసుకో, ఉంటాయి.
నువ్వేం కొనాలని వచ్చావు, ఏం కొంటున్నావు? పద.
అటు పోవటానికి దారి లేదు.
ఎట్లేదు?
అట్లు.
దోశ విత్తనాలతో పచ్చడా సరిపోతాయా?
మస్క్ మిలన్ స్వీట్స్ బాగుంటాయి.
కొంచెం బాగున్నాయా లేదా చూడు ఫస్ట్. విత్తనాలు బాగున్నాయా అంటున్నా.
ఒక ప్యాకెట్ సరిపోద్ది. ఎంత ఇది? 59 అంట.
59 రూపాయలా?
రెండు.
తీసుకో తీసుకో ఒకటి. కూల్ డ్రింక్స్ ఏమొద్దా? కూల్ డ్రింక్స్ ఏమొద్దా?
కూల్ డ్రింక్స్ ఎందుకు? ఎవరు తాగుతున్నారు?
వద్దా?
వాళ్ళు తాగట్లేదు కదా. కావాలంటే
సేమియా
బాంబినా
ఏది కేజీయా? ఇది ఎంత?
కేజీలో ఉన్నాయి కదా.
ఇది
అన్నీ అదే బాంబినోనే కేజీ ప్యాకెట్ పైన.
కేజీ తీసుకో. పైన చాలే. మ్యాగీ తీసుకోనా? మ్యాగీ మ్యాగీ ఇప్పి బాగుంటుందా?
నీ ఇష్టం.
ఇది బాగుంటుందా?
రెండు ఒకటే, కాకపోతే పేరు మార్చు.
అంతేనా?
రెండు ఒకటి.
మ్యాగీ అన్నా ఇప్పి అన్నా ఇది అదే.
ఇదిగో ఇదే. ఇది ఎంత ఉంది? 2 లీటర్లు 230యా 320యా? ఏంది ఇది రేటు పెంచారు? మేము పోయినసారి తీసుకున్నప్పుడు 260యో 230యో. ఇది 970. ఇంక సేమ్ అయిందిగా.
దాన్ని ఎత్తి
అది కాదు, సేమ్ ఒకటే. ఇది 6 లీటర్లు వస్తుంది.
దాని
సరే వేసుకో ఒకటి.
ముందుకెళ్ళేటడికి ఎంత?
అవన్నీ నువ్వు అసలు ఫస్ట్ పెట్టుకోగలవా? స్కూటీలో నువ్వు కూడా 2 సార్లు తిరగాలి.
ప్యాకెట్.
దావతే
తాగితే దాంట్లో రకాలు ఉంటాయి.
చూసుకో మరి. పులావ్ అంట, పులావ్ బాస్మతి రైస్ వద్దా? బాగానే ఉంది ఇది, పోయినసారి తీసుకున్నా. చిట్టి ముత్యాలు బియ్యం అటు ఉంటాయి కదా. అదిగో మామయ్య కింద ఉన్నాయి చూడు. ఇయే చిట్టి ముత్యాల బియ్యం. ఈ రైస్ ఇడ్లీయా? కానీ అలాగే ఉంటాయి కదా అవి కూడా సేమ్ ఇంచుమించు. అవి రాగులు. చూద్దాం ఉండు. అబ్బా ఎక్కడికి వెళ్ళినా దొరకట్లేదు ఈ బియ్యం. ఏం చేద్దాం, బజార్లో తేవడమే ఇంకా.
సరే బజార్లో తెస్తాలేరా.
బియ్యం లేవు.
ఇంక రా, ఎందుకు రా.
పద. మినపప్పు, నల్ల మినపప్పు అని అడిగావుగా, బజార్లో తెస్తావా?
మినపప్పు మినుములు అంటే అవి మినుములు, అవి పప్పు వేరే, ఇవి అలసందలు.
పప్పు ఇదిగో పప్పు కింద అదిగో. వద్దా?
దేనికి?
నువ్వు మొన్న అడిగావుగా దేనికో ఏదో రెసిపీ కోసం.
పింక్ కలర్లోనే ఉంటాయి.
అవునా? చాలే, పట్టుకెళ్ళలేము, ఒకటి చాలేరా. ఏం తీసుకుంటున్నావు? వద్దు మామయ్య.
శనగ నూనె.
అవునా? ఫ్రీడంలో శనగ నూనె? అవునా? హార్పిక్ కదా, పెద్దది తీసుకురాదు, ఒకటే సరిపోయిద్దిగా, ఎందుకు చిన్నది? ఇదిగో
తీసుకో.
అదేంది 1 by 1 litre by 1 2 లీటరా?
tennis ఏది?
అదిగో అడ్వాన్స్డ్ హార్పిక్ అంట పైన. ఎంత అంట?
340 రూపాయలు.
399. ఇదైతే లీటర్ ఎంత?
2 లీటర్లు.
ఈ లీటర్ ఎంత అంట చూడు, లీటర్ ఎంత పడింది 214గా?
ఏది?
సర్లే ఇప్పుడు అంత హార్పిక్ ఏం చేస్తా, లీటరే తీసుకో మామయ్య. అవి కూడా ఆడ మోస్తాం కానీ.
ఏంది అవన్నీ ఇక్కడ? ఇవన్నీ ఏంది ఫ్రిడ్జ్లో పెట్టారు? పొటాటో చీజా? ఇవన్నీ ఎక్కడున్నాయి అబ్బా?
ఫ్రూజన్ బఠానీ తీసుకుంటావా?
మష్రూమ్స్ తీసుకో, ఉంటుంది ఒక ప్యాకెట్. ఏమన్నా చెయ్యాలి, తీసుకుంటావా అని తీసుకోవడం కాదు, మళ్ళీ అన్నీ తీసుకెళ్ళి ఒక పెద్ద ఫ్రిడ్జ్ కొన్నాను, అందులో వేస్తావా ఏంది? ఇంతకీ కాస్ట్ చూడబ్బా. అమ్మ మష్రూమ్స్ లేవా? అయిపోయినాయా? ఏంది అన్నీ అయిపోయినాయి అంట. పదా, ఇంకెందుకు ఎతకడం, వచ్చిందే వాడి కోసం, కానీ అవి మాత్రం లేవు. ఏవేవో కొన్నాం. పదా, ఇంకెందుకు, ఇంటికి వెళ్ళిపోదాం. మామయ్య ఈ కడ్డీల ప్యాకెట్ కూడా ఒకటి. పైన అయితే నీకు బాగుండేవి చాలా రకాలు, నువ్వేమో పైకి రాకపోతున్నావు. ఇదిగో ఈ బ్రష్, ఈ బ్లూ కలర్ బ్రష్ ఒకటి తీసుకో.
ఇదేందుకు?
అదే అదే యువతలది యువతలది. బాత్రూంలోకి కావాలి ఇప్పుడు, ఆ ఇంటికాడికి కావాలి.
ఇది అసలు ఊరిపోతుంది పైకి.
ఏ పోతాయా? ఏం కాదు, బాగానే ఉన్నాయి, వాడాంగా. ఏం పైన అయితే బాగానే ఉన్నాయి అబ్బా. ఇవి డిక్కీలో పెట్టు. ఇంకో సంచి కూడా ఉంది చూడు, ఆ సంచిలో పెడితే సరిపోతాయిలే. పట్టవా? ఆ లిక్విడ్ ప్యాకెట్ డిక్కీలో పెట్టేయి మామయ్య. ఏదైతే ఏంలే, నువ్వు కూడా ఫస్ట్ టైం డీమార్ట్లో సరుకులు కొన్నావు కానీ ఉండిద్దా? అటు సైడ్ పెట్టుకో, ఇలా పెట్టు. అబ్బాయి కూడా ఇలా పెడతాడు అబ్బాయి. అది అది ఉంది చూసావా, అటు సైడ్కి పెట్టు. లిక్విడ్ అందులో పెట్టు. అది డన్. అది కూడా పట్టిద్దా? ఆ స్నేకర్స్ కూడా అందులో వేసి.
పద. మామయ్య ఇటంతా లేదు, అటు తిరిగి రావాలిగా. అసలు నువ్వు ఇటు ఎందుకు పెట్టావు ఈ మూల తెచ్చి బండిని? ఎలా వెళ్తుంది
ఆడిదాకా ఎందుకు నెట్టుకుంటావులే.
అనుకున్నావా? ఇప్పుడు ఎలా వెళ్ళుద్ది?
వెళ్తుంది.
ఉందా? కుదరదు. ఆ బండినా స్కూటీనా జరపాలి. అటు ముందే పెట్టుకోవాలబ్బా, ఈ మూలకు రాకూడదు. అయిపోయింది మా షాపింగ్.
ముందేసుకొని ఉయ్యాల మీద ఇదిగోండి ఇవాళ ఇవి కొన్నామని చెప్పుకో.
దా నేనే చెప్తా,
నువ్వే చెప్పుకో అంటున్నాను, ఏం కాదు.
నేను ఎందుకు చెప్తా?
ఈ డోర్
అయినా ఏమేమి కొన్నామో చూసేశారు ఆల్రెడీ, ఇంకెందుకు?
మళ్ళీ చూపి ఒకసారి.